యెషయా గ్రంథము 29వ అధ్యాయము 14వ వచనము చదువుకుందాం. కాగా నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యమును జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును. కాగా నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యమును జరిగిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అవును, మన ఎడల ఆశ్చర్య కార్యములను చేయగలిగిన దేవుడై ఉంటున్నాడు. ఒక గొప్ప ఆశ్చర్యమైన కార్యమును ఆయన చేయబోతుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, యెషయా ప్రవక్త ఈ మాటలను రాస్తూ ఉంటున్నాడు. యెషయా ప్రవక్త ఈ మాటలను మన కొరకు రాస్తూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఆయన ఇజ్రాయెల్ దేశము, ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, వారు దేవునికి వ్యతిరేకంగా కార్యాలు చేస్తూ, దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తూ, వారు ఆత్మీయమైన స్థితిలో దిగజారబడిన స్థితిలో వారు ఉన్నప్పుడు, వారిలో విభేదాలు కనపడుతున్నప్పుడు ఈ యొక్క మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. అదే 13వ వచనంలో మనం చూస్తే ప్రభువు ఇలాగంటున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు, కానీ తమ హృదయం నాకు చాలా దూరముగా చేసుకుని ఉన్నారని వారు చెప్తున్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి. ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొద్దకు వచ్చుచున్నారు. వారు అనేకమైన పాపాలు చేస్తూ వారు పెదవులతో ఘనపరుస్తున్నారు. తమ హృదయంను దేవునికి దూరంగా ఉంచుకొని కేవలము మనుషులు చూపించే ఆ యొక్క అలవాట్లను, పద్ధతులను, విధులను వారు నేర్చుకుని నా దగ్గరికి వస్తూ ఉంటున్నారు. వారికి దేవుడు అనే భయం లేదు. ఇదిగో ఈ యొక్క ప్రజలు తమ మార్గములో, తమ ఆలోచనలతో, తమ ఇష్టాను ప్రకారంగా వారు జీవిస్తూ ఉంటున్నారు. కాబట్టి ఈ ప్రజల ఎడల ఇదిగో నేను ఒక గొప్ప ఆశ్చర్య కార్యాన్ని జరిగించబోతూ ఉంటున్నాను. ఈ యొక్క పాపములో ఉంటున్న ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలను, దేవునికి దూరంగా ఉంటున్న వారిని దేవుడు అంటున్నాడు, ఆయన వాగ్దానము చేస్తుంటున్నాడు, నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యమును జరిగించే దేవుడని ఉంటున్నాను. ఒక గొప్ప ఆశ్చర్య కార్యాన్ని జరిగించే దేవుడిగా ఆయన ఉంటున్నాడు. ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మహత్కార్యములను చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఏది ఆశ్చర్య కార్యము అని మనం ఆలోచించినప్పుడు, నా ప్రియ సహోదరుడా, సహోదరి, తండ్రి అయిన దేవుడు తన బిడ్డలైన వారిని రక్షించుకున్నట్టుకు గొప్ప ఆశ్చర్య కార్యాన్ని చేశాడు. ఏమంటే ఆయన తన కుమారుడైన యేసయ్యను ఈ లోకానికి మన కొరకు పంపాడు. ఆయన ఆ కుమారుని యొక్క బలియాగము ద్వారా మన శాప పాప విమోచనలను కలిగించి గొప్ప మహత్కార్యమును ఆయన జరిగించాడు అని మనం చూడగలుగుతున్నాం. నా ప్రియమైన వారులారా, దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు, దేవుని చిత్తము మన పట్ల వేరై ఉంది. దేవుడు తన చిత్తానుసారంగా, తన ఆలోచన పరంగా ఆయన ఏదైతే నిర్ణయించుకున్నాడో, ఆయన ఏదైతే చేయాలనుకున్నాడో, ఆయన ఏదైతే మనకు చూపాలనుకున్నాడో, ఆయన మనము ఊహించు వాటికంటే గొప్ప కార్యములను చేయగలిగిన దేవుడు కదా. ఆయన మనము ఆలోచనకు మించిన కార్యాన్ని చేశాడు. ఆయన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును మన కొరకు ఈ లోకానికి పంపించాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ మనకు అనుగ్రహించాడు. అవును, మనము కూడా నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఇజ్రాయేల్ ప్రజల వంటి వారి వరే మనము కూడా దేవునికి వ్యతిరేకంగా, దేవునికి ఇష్టము లేకుండా దేవునిని వ్యతిరేకించి మనం ఎన్నో కార్యాలు మనము చేస్తూ ఉంటున్నాం. ఆ రీతిగా మనము జీవిస్తున్నప్పుడు ఆయన మనలను ప్రేమించి పాపములు మనం ఉండకుండా మనం మొట్టి పెదవులతో దేవుని గనపరుస్తూ హృదయం దేవునికి దూరంగా ఉంచి ఈ లోక సంబంధమైన పద్ధతులతో, అలవాట్లతో మనము కూడా ముందుకు వెళ్తూ ఉండగా, మనం ఇంకా పాపులమై ఉండంగానే ఆయన తన యొక్క ఆలోచన, తన ప్రణాళికలో ఇదిగో మనలందరినీ ఉచితముగా రక్షించి మనల్ని కాపాడి ఇదిగో ఆయన బిడ్డలుగా మనల్ని చేసి ఉంచినాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఉదయకాలంలో ఒకవేళ నీవు నేను ఇజ్రాయేల్ ప్రజల్లాగా తిరుగుబాటు కలిగిన వారై దేవుని వ్యతిరేకిస్తూ మన పద్ధతులు, మన ఆలోచనలతో, మన తలంపులతో మనం ఇష్టం వచ్చిన జీవితాన్ని మనం ఒకవేళ జీవిస్తూ దేవునికి దూరంగా ఉన్నామేమో, కాబట్టి దేవుడు అంటున్నాడు, ఈ బిడ్డలకు నేను గొప్ప కార్యాలను చేసి మరలా చేసి చూపిస్తానని ఇజ్రాయేల్ ప్రజలతో చెప్పిన రీతిగా ఉదయకాలమున నిన్ను ఆయన తన కుమారుడైన యేసు రక్తముతో కడిగివేసి నిన్ను పరిశుద్ధపరిచి నూతనపరిచి నీ పట్ల గొప్ప వాగ్దానాలను నెరవేర్చే దేవుడిగా ఉంటున్నాడు. ఆకాశము భూమి గతించిపోవును కానీ నా మాటలు గతించవని చెప్పే దేవుడు కదా మన దేవుడు. నీ నా జీవితాన్ని మార్చగలిగిన దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడైన ఆ యేసయ్య, ఈ మహాగణుడైన యేసయ్య, మహోన్నతుడైన యేసయ్య, పరిశుద్ధుడైన యేసయ్య ఉదయకాలం నిన్ను నన్ను ప్రేమిస్తూ మరి యొక్క దినమున ఇదిగో నీ నా జీవితంలో కార్యములు చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఒకవేళ ఇంకా నువ్వు దేవునికి ఇష్టము లేని కార్యాలు చేస్తూ నీ స్వంత ప్రపంచంలో నువ్వు ఉన్నావేమో, నిష్ఠానుసారమైన జీవితాన్ని జీవిస్తూ దేవునికి దూరంగా ఉంటున్నావేమో, నిష్ఠానుసారమైన జీవితాన్ని జీవిస్తూ దేవునికి హేళన కలుగజేస్తుంటున్నావేమో, అవమానం తెస్తుంటున్నావేమో, ఇజ్రాయేలుల వలె నువ్వు కూడా దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ ఉన్నావేమో, ఈ ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, నీ జీవితాన్ని మార్చడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. అనేకమైన ఆశ్చర్య కార్యాలను నీ ఎడల చేస్తాడు. నువ్వు ఎక్కడైతే బందీగా ఉన్నావో, ఎక్కడైతే నువ్వు అలవాట్లతో బంధింపబడ్డావో, ఎక్కడైతే నువ్వు పాపపు ఊబిలో పడిపోయింటున్నావో, ఇంతకంటే గొప్ప అద్భుతము నీ జీవితంలో ఏదన్నా ఉందా అంటే లేదు కదా. రక్షణనిచ్చే దేవుడు, రక్షణను ఉచితంగా ఇచ్చే దేవుడు.
హల్లెలూయా. ఈ ఉదయకాలమున నీకు ఆయన ఆశ్చర్య కార్యములు నీ ఎడల చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఆశ్చర్య కార్యమును నువ్వు చూడడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? హల్లెలూయా. నువ్వు వట్టి పెదవులతో దేవుని ఘనపరుస్తూ నీ హృదయం దేవునికి దూరంగా ఉంచి భయభక్తులు లేని జీవితం నువ్వు జీవిస్తున్నట్టయితే ఉదయకాలం ఆయన సమీపంకి రా. గడగడ వణుకుచు ఇదో దేవుడున్నాడని, ఆయన నమ్మదగిన వాడని, ఆయన అన్ని కార్యాలు చేయగలవాడని, ఇదిగో మనస్ఫూర్తిగా హృదయ అంతరంగంలో నుండి ఆయన ఆరాధించే బిడ్డగానే ఉండాలి. వట్టి పెదవులతో పై పైన నువ్వు గనపరిస్తే కాదు, హృదయ అంతరంగంలో నుండి నీకు జీవం ఇచ్చిన దేవుడు, రక్షణనిచ్చిన దేవుడు, విజయమునిచ్చిన దేవుడు, మరణం నుంచి విడిపించిన దేవుడు, నిత్య జీవనకు మార్గమును చూపిన దేవుడిని నువ్వు కేవలము పెదవులతో గనపరిస్తే కాదు కదా, నీ హృదయ అంతరంగంలో నుండి ఆయన గనపరిచే బిడ్డగానే ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అట్టి కార్యములను దేవుడు నీ జీవితంలో చేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నువ్వు దేవుని ఆరాధించు, దేవుని కొనియాడు, దేవుని గనపరచు, దేవుని కీర్తించు, దేవుని హెచ్చించు. ఆయన మరలా నీ ఇజ్రాయెల్ ప్రజల ఎదుట ఆశ్చర్య కార్యాలు ఏ రీతిగా చేయాలనుకున్నాడు, నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు తిరిగి చేస్తాడు. ఎప్పుడైతే ఆయన సొంత రక్షకుడిగా నువ్వు స్వీకరిస్తావో నీ ఎడల ఆశ్చర్య కార్యములను జరిగించు నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా ఆయన మార్చగలిగిన దేవుడు. తన ఉచితమైన కృపతో నిన్ను నింపి, ఆత్మను నింపి దేవుడు అద్భుతాలను చేసే దేవుడు అయింటున్నాడు. కాబట్టి ఉదయకాలం నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? దేవుని ఆశ్చర్య కార్యాలు చూడడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? దేవుని మహత్కార్యాలను చూడడానికి సిద్ధంగా ఉంటున్నావా? ఈరోజు నీ ఉదయకాలం నీ జీవితంలో ఆయన చేయడానికి సంసిద్ధుడిగా ఉంటున్నాడు. మరి నువ్వు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా ఆయన నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. కాబట్టి ఉదయకాలం ఆయన వాగ్దానం చేసిన మరలా ఈ జనుల ఎడల నేను ఒక ఆశ్చర్య కార్యమును చేస్తాను, గొప్ప ఆశ్చర్యాన్ని కార్యమును చేయడానికి నీ జీవితంలో ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.